తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడు ఎవరు? కేంద్ర మంత్రిగా ఉన్న ప్రస్తుత సారథి కిషన్ రెడ్డి హుటాహుటిన ఎందుకు ఢిల్లీ వెళ్లారు? ఈ నెలలోనే తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వస్తారని కొద్ది రోజులుగా ప్రచారం సాగుతోంది. ఆ సమయం ఆసన్నమైందన్నది బీజేపీ వర్గాల మాట. ఈ చర్చ జరుగుతూ ఉండగానే కిషన్ రెడ్డి ఢిల్లీ వెళ్లడం చర్చగా మారింది. ఏ క్షణమైనా బీజేపీ కేంద్ర నాయకత్వం నుంచి ప్రకటన వస్తుందని చెప్తున్నారు. ఈ విషయం తెలిసి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ చేస్తున్న చేసిన కామెంట్స్ సైతం హాట్ టాపిక్గా నిలుస్తున్నాయి. ఎవరిని ఉద్దేశించి రబ్బర్ స్టాంప్ అని రాజాసింగ్ వ్యాఖ్యానించారు? అలాంటి పరిణామాలకు బీజేపీలో ఆస్కారం ఉంటుందా? అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతోంది? తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడు ఎవరు? కేంద్ర మంత్రిగా ఉన్న ప్రస్తుత సారథి కిషన్ రెడ్డి హుటాహుటిన ఎందుకు ఢిల్లీ వెళ్లారు? ఈ నెలలోనే తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వస్తారని కొద్ది రోజులుగా ప్రచారం సాగుతోంది. ఆ సమయం ఆసన్నమైందన్నది బీజేపీ వర్గాల మాట. ఈ చర్చ జరుగుతూ ఉండగానే కిషన్ రెడ్డి ఢిల్లీ వెళ్లడం చర్చగా మారింది. ఏ క్షణమైనా బీజేపీ కేంద్ర నాయకత్వం నుంచి ప్రకటన వస్తుందని చెప్తున్నారు. ఈ విషయం తెలిసి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ చేస్తున్న చేసిన కామెంట్స్ సైతం హాట్ టాపిక్గా నిలుస్తున్నాయి. ఎవరిని ఉద్దేశించి రబ్బర్ స్టాంప్ అని రాజాసింగ్ వ్యాఖ్యానించారు? అలాంటి పరిణామాలకు బీజేపీలో ఆస్కారం ఉంటుందా? అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతోంది? దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, తెలంగాణ బీజేపీలో అసలు ఏం జరుగుతోంది? కొత్త అధ్యక్షుడి ఎన్నిక దాదాపుగా చాలా రోజుల నుంచి, అంటే మెంబర్షిప్ తర్వాత అన్నారు, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత అన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి ఉంది. రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ అంతర్గతంగా పార్టీలో మాట్లాడుకోవాల్సిన అంశాలని నేరుగా ప్రజల ముందు పెట్టి మా భారతీయ జనతా పార్టీలో తెలంగాణ శాఖలో ఇలా జరుగుతోంది, రాబోయే నాయకుడైనా సరే అలా కాకుండా ఇలా ఉంటే బాగుంటుందని ఒక స్వీట్ వార్నింగా లేకపోతే సూచన, లేకపోతే దీన్ని తెలంగాణ బీజేపీ నేతలు ఎలా చూడాలంటారు? దీనికి సంబంధించి ఎలా ఉండబోతుందంటారు?
యా అంటే రాజాసింగ్ వ్యాఖ్యల్లో కొంత నిరాశ మాత్రం కనిపిస్తుంది, స్పష్టంగా తెలుస్తోంది. సో కొత్త అధ్యక్షుడు నియమిస్తే రబ్బర్ స్టాంప్ లాగా ఉండకూడదు అని ఆయన చెప్పినటువంటి పాయింట్. అంటే రబ్బర్ స్టాంప్ లాగా నియమిస్తే ఉండకూడదు అంటే కిషన్ రెడ్డి సిఫార్సు చేసినటువంటి పేరు ఒకవేళ కన్ఫర్మ్ చేస్తే రబ్బర్ స్టాంప్ లాగా ఉండబోతున్నారా? కేంద్ర కమిటీ నిర్ణయిస్తే అఫీషియల్ గా ఉంటుందా? సో ఇక్కడ కమిటీ ఏ నిర్ణయం తీసుకోకూడదు. రాష్ట్ర కమిటీ నిర్ణయిస్తే మాత్రం రబ్బర్ స్టాంప్ అయిపోతాడు సీనియర్ల చేతిలో. అటు కేంద్రం నిర్ణయిస్తేనే పార్టీ కొంత పటిష్టంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఒక పూర్తి ఫ్రీడమ్ కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటూ కూడా అటు రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ ని మనం చూడొచ్చు. సో రాజాసింగ్ చాలా రోజుల నుంచి సంచలనమైన కామెంట్ చేస్తున్నారు. పార్టీలో ఉన్నా కానీ ఎక్కడ యాక్టివ్ గా మాత్రం అందరితో కలుపుగోలుగా ముందు పోయినట్టు మాత్రం ఎక్కడ కనిపించడం లేదు. సో ఇట్లా నేపథ్యంలో రాజాసింగ్ నిన్న చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, సో పార్టీలో ఇష్టారీతిన అంటే నాలుగు వర్గాలు ఉన్నాయన్నది ఎప్పటి నుంచో వినిపిస్తున్నటువంటి మాట. అటు బండి సంజయ్ వర్గం ఒకటి అంటారు, ఈటల రాజేందర్ వర్గం ఒకటి అంటారు, కిషన్ రెడ్డి వర్గం ఒకటి అంటారు, రఘునందన్ వర్గం ఒకటి అంటారు, అరవింద్ వర్గం ఒకటి అంటారు. సో బీజేపీలో ఒక కలుపుగోలుతనం లేదు, అధ్యక్షుడికి కొంతమందికి పడట్లేదు అన్నది కూడా చాలా సందర్భాల్లో వినిపించినటువంటి మాట. కిషన్ రెడ్డితో పొసగడం లేదు, కొంతమంది ఎమ్మెల్యేలకు కనీసం వాళ్ళకు బ్లాక్స్ కూడా రూమ్స్ కూడా కేటాయించలేదు అన్నది కూడా కొన్ని సందర్భాల్లో బయటకు వచ్చినటువంటి అంశం. ఒకనొకసారి పదాధికారుల సమావేశం నిర్వహిస్తే కొంతమంది ఎమ్మెల్యేలు హాజరు కూడా కాలేదు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇక అధ్యక్ష ఎంపిక భారతీయ జనతా పార్టీలో చాలా క్లిష్టంగా మారింది, కొంత ఉత్కంఠ కూడా కనిపిస్తోంది. ఇప్పుడు అప్పుడు అధ్యక్ష ఎంపిక జరగబోతోంది అన్నది ప్రధానంగా ఉన్న చర్చ. ఈ ఉగాదికి జరగబోతోంది అన్నటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్ పేరు ఇప్పటికీ కన్ఫర్మ్ అయింది. మొన్న ఈ మధ్య కూడా ఈటల రాజేందర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కుటుంబ సమేతంగా వెళ్లి కలవడం జరిగింది. సో అప్పుడు కూడా కొన్ని లీక్స్ రావడం జరిగింది. ఈటలే అధ్యక్షుడిగా ఖరారైంది. ఈటలను కొంతమంది కలిశారు కూడా వ్యక్తిగతంగా. త్వరలో కాబోయేటువంటి కొత్త అధ్యక్షుడు కంటూ కూడా ఆయనకు పూల బొకేలు ఇవ్వడం జరిగింది, సన్మానం చేయడం జరిగింది, అధికారికంగా డిక్లేర్ చేయకపోయినా కానీ. బట్ ఈటల ఎంట్రీ తర్వాత పరిస్థితుల్లో ఎట్లాంటి మార్పులు వస్తాయి? రాజాసింగ్ వర్షన్ ఈటలే ఉండాలి, కేంద్ర కమిటీ నిర్ణయించింది అయితే ఈటలైతే, ఇటు కిషన్ రెడ్డి నిర్ణయించబోయేటువంటి అంశం మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు ఏమైనా తీసుకొస్తున్నారా, ఆయన పేరుని సిఫార్సు చేస్తున్నారా? ఒకవేళ అదే జరిగితే కనుక మళ్ళీ కిషన్ రెడ్డి చేతిలోనే పగ్గాలు ఉంటాయా? పేరుకు ఒక అంటే ఉత్సవ విగ్రహం లాగా పెట్టబోతున్నారా? అదే జరిగితే భారతీయ జనతా పార్టీ ఒక ఏకతాటిపై ఉండడం కష్టం అన్నది మాత్రం రాజాసింగ్ వ్యాఖ్యల్లో కనిపిస్తోంది. ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఫ్రీడమ్ లేదు అన్నది ఆయన మాటల్లో కనిపిస్తోంది. సో ఒకవేళ రేపొద్దున అధ్యక్ష ఎంపిక జరిగితే గనక ఖచ్చితంగా కేంద్ర కమిటీ నిర్ణయించినటువంటి అభ్యర్థి ఉండాలి. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రితో రహస్య మంతనాలు, రహస్య భేటీలు జరపొద్దు అన్నది రాజాసింగ్ చేసినటువంటి వ్యాఖ్య. అంటే ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు రహస్యంగా ముఖ్యమంత్రిని కలిశారా అన్నటువంటి ప్రశ్నలు కూడా ఈ రోజు బీజేపీ వర్గాల్లో వినిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తోంది. రైట్, మనతో పాటు శేషు సార్ అందుబాటులో ఉన్నారు. శేషు గారిని ఒకసారి పూర్తి విషయాలు అంటే ఏం జరగబోతుంది రాజ రాజకీయ సమీకరణాలు తెలుసుకుందాం. శేషు గారు, good afternoon.
Srikanth, good afternoon.
Seshu గారు,
Good afternoon.
Yeah Seshu sir, so అధ్యక్ష ఎంపిక అనేది చాలా రోజుల నుంచి ఊరిస్తుంది, మనందరం చూస్తూనే ఉన్నాం. సో రేపో మాపో అధ్యక్ష ఎంపిక జరగబోతుంది. బండి సంజయ్ని మార్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ ఏంటి, before Bandi Sanjay after Bandi Sanjay graph మనం చూస్తూనే ఉన్నాం. బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేస్తామంటూ కూడా ఎన్నికల వేళ భారతీయ జనతా పార్టీ అమిత్ షా ఏకంగా ప్రకటించినా కానీ భారతీయ జనతా పార్టీని పెద్దగా ఆదరించలేదు. బట్ ఇప్పుడు ఎవరికి అవకాశం ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది పార్టీలో, నిజంగానే వర్గపోరు నడుస్తుందా? కిషన్ రెడ్డి వర్షన్ ని ఇటు రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ ని ఎట్లా చూడాలి, అధ్యక్ష ఎంపిక ఏం జరగబోతుంది అనుకోవాలి, ఈ సమీకరణలు ఎట్లా ఉండబోతున్నాయి? శేషు సార్.
యా శ్రీకాంత్, రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికలకు ముందు అప్పటి వరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష శాఖ బాధ్యతలు నిర్వర్తించినటువంటి బండి సంజయ్ స్థానంలో సికింద్రాబాద్ లోక్సభ సభ్యుడు శ్రీ కిషన్ రెడ్డి గారిని పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
కిషన్ రెడ్డి
అయితే శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పెద్దగా పెర్ఫార్మెన్స్ చూపించలేదు.
అవును
కేవలం ఎనిమిది శాసనసభ స్థానాలు మాత్రమే గెలిచింది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి లోక్సభ ఎన్నికల్లో మాత్రం అదే కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నడూ లేనంతగా తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది లోక్సభ స్థానాలను గెలిచింది. అయితే లోక్సభ స్థాన లోక్సభ ఎన్నికల తర్వాత కిషన్ రెడ్డి గారిని కేంద్ర కేబినెట్ లోకి తీసుకున్నారు. బండి సంజయ్ కూడా కేంద్ర కేబినెట్ లోకి తీసుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర అధ్యక్ష పదవి మారుస్తారు అనేటటువంటి ఊహాగానాలు వచ్చాయి.
అవును అవును
అయితే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సందర్భంగా బీసీని ముఖ్యమంత్రి చేస్తామనేటటువంటి ఒక ప్రధాన హామీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది.
పాయింట్ ఎగ్జాక్ట్లీ
అయితే తదుపరి కిషన్ రెడ్డి తర్వాత భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి అవుతారనేటటువంటి ప్రపోజల్స్, ఊహాగానాలు, వార్తలు అనేక సందర్భాల్లో వచ్చాయి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం బాగా బలపడింది. బీసీకి రాజ్యాధికారం కావాలి, అన్ని అన్ని పార్టీలు బీసీలకు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి క్రమం మొదలైనటువంటి క్రమంలో మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఆ అక్కడ బీసీ అభ్యర్థిని గెలిపి గెలిపించుకోవడం జరిగింది. తర్వాత బీసీ వాదం ఇంకా పెరుగుతున్నటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ కూడా అనివార్యంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తన అధ్యక్షుడిని బీసీకి సంబంధించినటువంటి వ్యక్తిని పెట్టింది.
అవును
కాబట్టి ఇంకొక జాతీయ పార్టీ బీసీకి సంబంధించినటువంటి అభ్యర్థిని పెడతారా అనేటటువంటి ఊహాగానాలు వస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి రేసులో ముందున్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ ఉన్నారు.
పాయింట్ అవును
అయితే ఈటల రాజేందర్ కి అధ్యక్ష పదవి దక్కనీయకుండా ఉండటానికి బీజేపీలో ఉన్నటువంటి పాత కాపులు, అందుకే మన ఈ మధ్య రాజా సింగ్ ఒక కామెంట్ చేసిండు, భారతీయ జనతా పార్టీ పాత సామాన్లను తీసేయకపోతే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి ఛాయలు కనిపించట్లేదని చెప్పారు.
అఫ్ కోర్స్.
కాబట్టి ఈటల రాజేందర్ కి అవకాశం దక్కుతుంది అని అనుకుంటున్నటువంటి నేపథ్యంలో బీజేపీ నుంచి మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు అడ్డుపుల్ల వేస్తున్నారు.
అంటే శేషు సార్, ఇక్కడ ఇక్కడ ఒక ఒక నాటకీయ పరిణామం ఇక్కడ మనకు కనిపిస్తోంది.
వార్తలు కూడా
కొన్ని లూప్స్ కూడా రాజాసింగ్ చేసినటువంటి కామెంట్ ఏంటి, ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఫ్రీడమ్ ఇవ్వాలి, ఎవరి పను అంటే ఒక ఫ్రీడమ్ రావాలి అని అని చేసింది ఆయన కామెంట్ ఒకటి. పాత సామాన్లను తీసేయాలి, కొత్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పినటువంటి కామెంట్ ఒకటి. ఇంకోటి, కిషన్ రెడ్డి అధ్యక్ష పదవి అయిపోతుంది, అటు ఈటల రాజేందర్ పేరు ఇప్పటికే అధికారికంగా ప్రకటించలేకపోయినా కానీ ఇంటర్నల్ గా అధి ఈటల రాజేందర్ అధ్యక్షుడు అన్నది మాత్రం వాస్తవంగా తెలిసిన విషయమే. అయితే ఇప్పటి వరకు నోరు మెదపనటువంటి రాజాసింగ్, ఈటల రాజేందర్ విషయంలో నోరు మెదపనటువంటి రాజాసింగ్ ఇమీడియట్ గా ఇప్పుడు మాట్లాడడానికి గల కారణం ఏంటి, ఇంటర్నల్ ఏం జరగ జరుగుండొచ్చు? సో పాయింట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ కామెంట్ చేసిన తర్వాత వెంటనే అనూహ్యంగా నిన్న కిషన్ రెడ్డి బయలుదేరి ఢిల్లీ వెళ్ళడం జరిగింది. సో అధ్యక్ష మార్పులో కిషన్ రెడ్డి పాత్ర ఉంది, ఆయన ఆయన వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వాలనేటువంటి పట్టు పట్టారా, ఈటల రాజేందర్ కాదని కొంత పాత బీజేపీ వర్గం ఏమైనా ప్రయత్నాలు చేస్తుందా? రాజాసింగ్ కామెంట్స్ వెనకాల ఇవన్నీ కారణాలు వెతుక్కోవచ్చా?
ఖచ్చితంగా శ్రీకాంత్, ఇప్పుడు మూడు పేర్లు ప్రధానంగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఒకటి బలహీన వర్గాల నుంచి ఈటల రాజేందర్ పేరు వస్తే, రెండోది ఆ ప్రధాన సామాజిక వర్గము తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను శాసించేటటువంటి వర్గం నుంచి డికే అరుణ ప్రపోజల్ కూడా వచ్చినటువంటి సందర్భంలో కొత్త పేరు కొత్త పేరు తెరపైకి వచ్చింది.
డికేఆర్ ఎలేటి మహేశ్వర్ రెడ్డి పేరు కూడా వచ్చింది. అవును,
ఆ మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు, వెలమ సామాజిక వర్గం నుంచి రామచంద్రరావు పేరు కూడా తెరపైకి వచ్చినటువంటి సందర్భంలో అదే ఇక్కడ కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి వర్టికల్ డివిజన్ భారతీయ జనతా పార్టీలో కనపడుతుంది.
రామచంద్రరావు.
అయితే ఓవరాల్ గా తెలంగాణలో ఇంటర్నల్ గా అంతర్గతంగా జరుగుతున్నటువంటి సంభాషణలు ఏంటంటే ఆ ఒక బలమైనటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈటల రాజేందర్ ని రాష్ట్ర అధ్యక్షుడిని కానీకుండా చేయడానికి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మిగతా గ్రూపులు అడ్డుపడుతున్నాయనేటటువంటిది చాలా ఇంటర్నల్ గా అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చనే. కాబట్టి రేపు గత ఆరు నెలలుగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవిని రేపో మాపో భర్తీ చేస్తారని వార్తలు వస్తున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా పేరుని ప్రకటించకుండా పేరుని ప్రకటించకుండా అడ్డుపడుతున్నారు అనేటటువంటిది ఒకటి వస్తుంది.
అవును అవును
ఆ ఇవాళలో రేపు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని ప్రకటిస్తారు అని వార్తలు వచ్చిన నేపథ్యంలో అనూహ్యంగా ఆ కిషన్ రెడ్డి, ఆ కేంద్ర మంత్రి మండలి కేబినెట్ మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి ఢిల్లీ పోవటము, ఆ ప్రకటించేటటువంటి పేరు ఆగిపోవటంతో మరిన్ని అనుమానాలు బలపడుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ అవును
ఖచ్చితంగా ఈటల రాజేందర్ లాంటి ఒక బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైతే రాష్ట్ర రాజకీయ స్వరూపం మారిపోతుంది, కొన్ని వర్గాల యొక్క ప్రాతినిధ్యం ప్రాధాన్యత దెబ్బతింటుంది అనేటటువంటి అనుమానాలు ఉన్నాయి. దట్టు ఈటల రాజేందర్ వచ్చినటువంటి నేపథ్యం కానీ కొత్తగా వచ్చినటువంటి వ్యక్తికి మీరు పార్టీలో ఆ కీలకమైనటువంటి అధ్యక్ష స్థానాన్ని ఇస్తే ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒకటి అమిత్ షా ఆ తెలంగాణలో పాటు ఉత్తర భారత దక్షిణ భారతదేశంలో బలమైనటువంటి పునాదులు వేసుకోవాలని అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ తెలంగాణలో బహుజన వర్గాల నుంచి బలహీన వర్గాల నుంచి కనుక భారతీయ జనతా పార్టీ తన అధ్యక్షుడిని ఎంపిక చేయకుండా అగ్రవర్ణాల నుంచి ఎంపిక చేస్తే భారతీయ జనతా పార్టీకి ఇప్పటికే ఒక ముద్ర ఉంది, అగ్రవర్ణాల పార్టీ అని.
అవును పట్టు సాధించాలి.
ఖచ్చితంగా ఆ విధమైనటువంటి
బట్ సార్ మీరు అన్న పాయింట్ ప్రకారం మీరన్న పాయింట్ ప్రకారం భారతీయ జనతా పార్టీ పైన ఇప్పటికీ ఒక ముద్ర ఉంది. ఎందుకంటే బీసీ ముఖ్యమంత్రిని వాళ్ళు ప్రకటించినప్పటికీ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా చేశారు. అంతకంటే ముందు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ అన్నారు. ఒక బీసీని తీసి రెడ్డిని పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక రెడ్డిని పెడితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఈ విమర్శను ఎదుర్కొంటుంది. ఎందుకంటే అధ్యక్ష పదవిగా మల్లికార్జున ఖర్గేని వాళ్ళు పెడుతున్నారు, ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని పెట్టారు. రేపు పొద్దున కూడా బీసీ ముఖ్యమంత్రి చేస్తామంటూ ఇప్పటికే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించినటువంటి నేపథ్యం. సో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తీసుకోబోయేటువంటి నిర్ణయం ఒకవేళ అంటే పార్టీ నాయకత్వానికి పార్టీ నాయకులకు తలొగ్గి నిర్ణయం తీసుకుంటే ఇది చాలా పెద్ద స్వయంకృత అపరాధంగా భావించవచ్చు కదా.
యా తెలంగాణలో ఎవరేమన్నా ఎంత కాదనుకున్నా ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. బీసీ అజెండా లేకుండా ఏ పార్టీ తెలంగాణ గడ్డపైన రాజకీయాలు చేసేటటువంటి సాహసం చేయలేనటువంటి పరిస్థితికి నెట్టబడినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బలహీన వర్గాలను కాదని అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళను గనక భారతీయ జనతా పార్టీ తన అధ్యక్షుడిగా ఎంపిక చేసుకుంటే అది ఆ పార్టీకి ఆత్మహత్యా సదృశ్యమే అవుతుంది.
బీసీ అవును పాయింట్ పాయింట్
కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే వచ్చినటువంటి అవకాశాన్ని చేజేతులారా భారతీయ జనతా పార్టీ జారవిడుచుకునేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు అనంటే ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఇంత ఊపు వచ్చిందనంటే ఒకవైపు బీసీని ముఖ్యమంత్రి చేస్తామనే ప్రకటన శాసనసభ ఎన్నికల సందర్భంగా చేయడంతో పాటు మరొక వైపు ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపినటువంటి సందర్భంలో బలమైన మాదిగ సామాజిక వర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ పట్ల సానుకూలత వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఒక ఒక భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం వచ్చింది.
అవును
మీరు చూడండి శ్రీకాంత్, రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల నుండి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల నాటికి భారతీయ జనతా పార్టీ తన ఓటు బ్యాంకుని గణనీయంగా పెంచుకుంది.
పాయింట్ అవును అవును
అంటే దరిదాపు ముప్పై నాలుగు శాతం ఓటు బ్యాంకుని తెలంగాణలో పెంచుకుంది అంటే మామూలు విషయం కాదు. కాబట్టి దాన్ని నిలుపుకోవాలన్నా, భవిష్యత్తులో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలంగా ఎదగాలన్నా ఖచ్చితంగా బలహీన వర్గాలకు అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అవును అవును
అట్లా కాకుండా ఆ వేరే నిర్ణయాలు కనుక తీసుకుంటే అగ్రవర్ణాలకు చెందినటువంటి వ్యక్తులను మరొకసారి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపిక చేసుకుంటే అది ఆ పార్టీకి రాజకీయంగా నష్టం చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
బట్ దీంట్లో ఇంకొక పాయింట్, రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్ ను కూడా చూస్తే ఇది అధ్యక్షుడిని టార్గెట్ చేసి మాట్లాడింది స్పష్టంగా కనిపిస్తోంది. రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు ఎంపీలకు పూర్తి స్థాయి ఫ్రీడమ్ ఇవ్వాలి, రాష్ట్ర కమిటీ నిర్ణయిస్తే రబ్బర్ స్టాంప్ అవుతారు, కేంద్ర కమిటీ నిర్ణయించాలి అనేది. సో ఆల్రెడీ కేంద్ర కమిటీ దృష్టిలో ఈటల రాజేందర్ పేరుంది. రాష్ట్ర కమిటీ ఒకవేళ నిర్ణయిస్తే అంటే వీళ్ళు ఎవరెవరు పేరు అనుకున్నారు ఏమిటి అన్నది ప్రస్తుతానికి అప్రస్తుతమైనా కానీ కొంతమంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. బట్ అధ్యక్షుడి మీద నిరసన ఒక రాజాసింగ్ వరకే అనుకోవాలా? అండ్ మిగతా వాళ్ళు కూడా ఎవరు పెద్దగా స్పందించట్లేదు దీనిపైన. గతంలో కూడా రాజాసింగ్ తరపున బండి సంజయ్ కూడా ఎంతో అంతో సాన్నిహిత్యం ఉంది కాబట్టి తను స్పందించేది, సో తన కోసం ఫైట్ చేసేది. ఈవెన్ రఘునందనరావు కూడా కొంత పాజిటివ్ గా ఉండే తన కోసం వాదించినటువంటి సందర్భం కూడా ఉంది వకాలత్ పుచ్చుకొని. బట్ ఇప్పుడు అందరూ మౌనంగా ఉన్నారంటే ఇది అధ్యక్షుడి మీద ఉన్నటువంటి కొంత వ్యతిరేకత అనుకోవచ్చా?
ఖచ్చితంగా శ్రీకాంత్, రాజా సింగ్ ఇటీవల మాట్లాడుతున్నటువంటి మాటల్లో రెండు కీలకమైనటువంటి మాటల్ని మనం తీసుకోవాలా. ఒకటి, మా పార్టీలో బీసీలకు సరైనటువంటి గౌరవం దక్కట్లేదు అని రాజా సింగ్ చెప్పారు. రాజా సింగ్ గత శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచినటువంటి ఒకే ఒక్క శాసనసభ్యుడు.
అవును
ఒక బలమైనటువంటి మీరు ఎంత కాదనుకున్న హైదరాబాద్ లాంటి ఒక గ్రేటర్ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక బలమైనటువంటి నాయకుడు, చిన్న బీసీ సామాజిక వర్గానికి, బొందిలి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక నాయకుడు బీసీలకు సరైనటువంటి ప్రాతినిధ్యం పార్టీలో లేదని చెప్తున్నారు.
అవును అవును
రెండోది, పాత తరం బీజేపీ నాయకుల మాటలు బయట పాత సామాన్ లెక్క బయట పడేయకపోతే భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే రాలేదు అనేటటువంటి ఒక కీలకమైనటువంటి కామెంట్ చేశారు. దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొక వైపు ఒకే జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించినటువంటి ఈటెల రాజేందర్ గతంలో కరీంనగర్ జిల్లాకే తన రాజకీయ జీవితంలో మొత్తం ప్రాధాన్యత వహించారు.
అవును అవును
తర్వాత ఇప్పుడు బండి సంజయ్ కూడా అదే కరీంనగర్ జిల్లా నుంచి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఆ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళ మధ్య ఒక అంతర్గతమైనటువంటి రాజకీయ వైరం ఉంది అనేటటువంటి అభిప్రాయం సామాన్య ప్రజానీకంలో కూడా ఉంది.
అవును అవును అవును.
కాబట్టి ఆ జిల్లా మీద పట్టు సాధించేటటువంటి క్రమంలో ఒకవేళ ఈటెల రాజేందర్ రాష్ట్ర అధ్యక్ష స్థానం బాధ్యతలు కావాలంటే రాష్ట్రం మొత్తం తన ప్రాచుర్యం, పాపులారిటీ పెరుగుతుంది. కాబట్టి ఆ కోణంలో బండి సంజయ్ ఏమైనా ఈటెల రాజేందర్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తుండా, లేకపోతే బలహీన వర్గాల నుంచి మరొక అధికార కేంద్రం తయారు కాకూడదని భావిస్తున్నారు అనేది ఒకటైతే, సహజంగా ఈటెల రాజేందర్ పైన ఏంటంటే కొత్తగా పార్టీలోకి వచ్చారు. కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి ఈటెల రాజేందర్ కి అంత అత్యున్నత
సార్ ఇక్కడ ఇంకొక పాయింట్, ఈటెల రాజేందర్ కొత్తగా పార్టీలోకి రావడం ఒకటి, అండ్ ఈటెల రాజేందర్ లెఫ్ట్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. సో ఒక అంటే ఆ భావజాలం మనకు తెలుసు, కమ్యూనిజం భావజాలం మనకు తెలుసు. ఆ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ భారతీయ జనతా పార్టీలో అధ్యక్ష అధ్యక్షుడు కావడం కూడా ఇక్కడ ఇంకొక లైన్ డిస్కస్ చేయాల్సిందే.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఇక్కడ ఒక కీలకమైన విషయం చెప్పుకోవాలి మనం. భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు మనం అనుకునేటటువంటి సిద్ధాంత ప్రాతిపదికగా నడిచేది. కొత్త వాళ్ళకి అవకాశం కాకుండా ఆర్ఎస్ఎస్ రూట్లో ఉన్నటువంటి వాళ్ళకి కీలకమైనటువంటి పదవులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసేది. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా మారినటువంటి రాజకీయ పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ కొత్త వాళ్ళకు కూడా పెద్ద పెద్ద అవకాశాలు ఇస్తుంది. మీరు చూడండి, నారాయణ రాణే కొత్తగా మహారాష్ట్ర నుంచి పార్టీలో చేరితే కేంద్ర కేబినెట్ లోకి తీసుకున్నారు.
అవును
అట్లాంటి వాళ్ళని అనేక మందిని కేంద్ర కేబినెట్ లోకి వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళని తీసుకున్నటువంటి ఉదంతాలు, సందర్భాలు మనకు కనపడుతున్నాయి. కాబట్టి కొత్తగా వచ్చారనేది కాదు, కొత్తగా వచ్చారు లేకపోతే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు అనేటటువంటిది ఇక్కడ అప్రస్తుతం.
అవును
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గత కొంతకాలంగా ఆర్ఎస్ఎస్ మూలాలు లేనటువంటి వాళ్లకు కూడా ముఖ్యమంత్రి పదవులు ఇస్తుంది, కేంద్ర మంత్రి పదవులు ఇస్తుంది. కాబట్టి అది పెద్దగా పరిగణలోకి రాదు. కానీ ఇక్కడ పాత తరము భారతీయ జనతా పార్టీ నాయకులు ఈటెల రాజేందర్ లాంటి ఒక బలమైనటువంటి నేతని ఆ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టకుండా అడ్డుపడుతున్నారు అనేటటువంటిది రాష్ట్ర రాజకీయాల్లో గత సంవత్సర కాలంగా నలుగుతున్నటువంటి మాటనే.
అవును అవును అవును.
కాబట్టి ఇటువైపు మీరు వచ్చారు, కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నాడు అంతర్గతంగా అనేటటువంటి ఒక బలమైన, అంటే పాత తరం బలమైనటువంటి నాయకులను కాదని కేంద్ర నాయకత్వం నిర్ణయం తీసుకోలేకపోతుందా, లేకపోతే అందరి అభిప్రాయాలను సేకరించిన తర్వాత ఒక యునానిమస్ గా లేకపోతే ఒక ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తిని పెట్టాలని అనుకుంటుందా అనేది మనం చూడాల్సినటువంటి విషయం. బట్ ఎట్ లాస్ట్ ఉన్నటువంటి మూడు ప్రపోజల్స్ లో
బట్ బట్ శేషు సార్ ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఇంకొకటి రాజాసింగ్ వ్యాఖ్యలను బేస్ చేసుకొని ఈ చర్చ అంతా నడుస్తుంది. పార్టీ కమిటెడ్ గా ఉండాలి, ఉమ్మడిగా ఉండాలి, ఎమ్మెల్యేలకు ఫ్రీడమ్ ఉండాలి, పాత సామాన్లను తీసేయాలి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, ఇదే పాయింట్.
యా
అండ్ ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు కూడా పాతనే, భారతీయ జనతా పార్టీకి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, మొదటి నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి.
ఆఫ్ కోర్స్ బండి సంజయ్ కూడా. సో ఇంత కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకులు. సో కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో నాలుగు ముక్కలుగా బీజేపీ ఉంటే ఈటెల రాజేందర్ వస్తే మళ్ళీ వీళ్ళంతా బీజేపీలోనే ఉంటారు, ఇదే పదవుల్లో ఉంటారు, వీళ్ళ వీళ్ళ హోదా వీళ్ళకు ఉంటుంది, వీళ్ళు చేసే రాజకీయం వీళ్ళకు ఉంటుంది. బట్ అధ్యక్ష పదవి ఈటెల రాజేందర్ చేతికి వస్తే ముందు కదులుతుందా కమిటెడ్ గా, రాజాసింగ్ అన్నట్టు కమిటెడ్ గా ముందుకెళ్తుందా, లేదంటే మళ్ళీ సహాయ నిరాకరణ లాంటి ఏమైనా మన బీజేపీలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఎందుకంటే చాలా సందర్భాల్లో గతంలో బీజేపీ వైపు ప్రజలంతా చూసిన టైంలో కూడా బీజేపీ దిక్కులు చూసింది. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఒక కమిటెడ్ గా ఉండాల్సినటువంటి పరిస్థితి. What next if Etela will become a president of Telangana B J P?
Yeah ఇప్పుడు ఒక ఒక రాష్ట్ర శాఖ అధ్యక్షుడికి భారతీయ జనతా పార్టీలో ఎంత ప్రాధాన్యత ఉంటుందో మనందరికీ తెలుసు. భారతీయ Janata పార్టీలో ఏ కార్యక్రమం జరగాలన్నా ఢిల్లీ నుండి వచ్చేటటువంటి ఆదేశాల ప్రకారమే జరుగుతుంది.
Exactly,
ఢిల్లీ నిర్ణయం అంతిమ నిర్ణయం అవుతుంది, అమిత్ షా మోడీ నిర్ణయాలే అంతిమం అవుతాయి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి.
అవును,
ఒకసారి మోడీ అమిత్ షా నిర్ణయం తీసుకున్న తర్వాత భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పెద్ద స్థాయి లీడర్ నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు కూడా ఆ నిర్ణయాన్ని శిరసావహిస్తారనేటటువంటి విషయాన్ని మనం చూడాలి. భారతీయ జనతా పార్టీలో పెద్దగా అసమ్మతులు, క్రమశిక్షణ రాహిత్యాన్ని మనం చూడలేం. రాజేందర్ కు ఉన్నటువంటి ఒక బలం చెప్తాను శ్రీకాంత్ గారు, వినండి.
ఎస్ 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 ప్లీజ్.
ఇప్పుడు ఈటెల రాజేందర్ ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గము ముప్పై రెండు లక్షల ఓటర్లకి ప్రాతినిధ్యం వహించేటటువంటి నియోజకవర్గం అండి.
అవును,
తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతిపెద్ద లోక్సభ స్థానం అది.
ఏసియా ఏసియా అని కూడా అనొచ్చు.
తర్వాత ఇక్కడి నుంచి నాలుగు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి నేత. రెండోది, మీరు గజ్వేల్లో పాత సీఎం మీద పోటీ చేసిన, తన ఓన్ నియోజకవర్గం హుజురాబాద్ లో పోటీ చేసిన సాధించినటువంటి వ్యక్తి. మనం మీరు మీరు అట్లా చూడాల్సినటువంటిది. అంటే ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు కానీ బట్ ఎంత క్లీన్ కంటెస్ట్ మీద వచ్చాడు అనేటటువంటి విషయాన్ని మనం చూడాలి. ఆ రెండు నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ నుంచి కాకుండా ఈటల రాజేందర్ స్వతంత్రంగా పోటీ చేసినా, వేరే పార్టీ నుంచి పోటీ చేసినా గెలుపు ఈటల రాజేందర్దే అవుతుంది.
అవును
బట్ భారతీయ జనతా పార్టీ ఆ నియోజకవర్గాల్లో లేకపోవడం వల్లనే ఈటల రాజేందర్ ఓడిపోయారనేటటువంటి విషయాన్ని గమనించాలా.
అవును
ఇంకొక బలం ఏంటంటే ఈటల రాజేందర్ది తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలు, బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ఉపకులము, ఇరవై ఆరు లక్షల జనాభాతో ఉన్నటువంటి ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. తను ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా తన బెటర్ హాఫ్ భార్య ఒక బలమైనటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి.
అవును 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 పాయింట్.
కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయంగా ఈటల రాజేందర్కి బలమైనటువంటి అంశాలే.
అవును,
కాబట్టి ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీకి ఒక బలమైన అస్త్రము, ఒక బలమైనటువంటి ఫోర్స్ గా ఉంటాడనేటటువంటి విషయంలో సందేహం లేదు.
yeah, of course. Yeah, thank you, thank you so much Seshu sir.
Yeah yeah thank you, నమస్కారం.
Yeah, so Murali, so మొత్తానికి భారతీయ జనతా పార్టీ అధ్యక్ష ఎంపిక అనేది కొంత ఉత్కంఠ నడుస్తోంది. సో చివరి నిమిషంలో ఒక క్లైమాక్స్ స్టేజ్ కి వచ్చిందని చెప్పాలి. ఉగాది పండగ దగ్గరకు వస్తోంది. ఉగాది పండగ లోపు అధ్యక్ష ఎంపిక కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పటికే ఇంటర్నల్ గా ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆ కమిట్మెంట్ అయింది, డిక్లరేషన్ కూడా అయిపోయింది, అధికారిక ప్రకటన మాత్రమే మిగిలింది అన్నటువంటి వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాజాసింగ్ చేసినటువంటి కామెంట్స్, అంటే మాజీ ఎమ్మెల్సీ రామ్ రామచంద్రరావు పేరును ఈటల మన కిషన్ రెడ్డి ఏమైనా సిఫార్సు చేశారా? కేంద్రం ఒకవేళ అదే తీసుకుంటే గనక బీసీ సామాజిక వర్గం జెండా ఎజెండా ప్రస్తుతానికి తెలంగాణలో బలంగా వినిపిస్తుంది. రాబోయే కాలంలో బీసీ ముఖ్యమంత్రి తెలంగాణకు తథ్యం అనేది మాత్రం తెలిసినటువంటి విషయం. ఎవరు అవునన్నా కాదన్నా రాజకీయ మాత్రం ఇప్పుడు బీసీ మంత్రం చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ బీసీ బలమైనటువంటి సామాజిక వర్గానికి చెంది ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రంలో చాలా గట్స్ ఉన్నటువంటి బలమైన నాయకుడైనటువంటి ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపుతారా, లేదంటే పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం బలం మీద అంటే కొంత బలవంతంగా ఏమైనా పేరు ఏమైనా మారుస్తారా? అదే మారిస్తే బీజేపీ స్వయంకృత అపరాధం చేయక మాత్రం తప్పదు. సో ఏం జరగబోతోంది అనేది మాత్రం వేచి చూడాలి.
ఎస్, అంటే అసలైనటువంటి బీజేపీ వాదుల నుంచి వచ్చేటువంటి విషయాల్ని కూడా ఎక్కడ అధిష్టానం పట్టించుకోవట్లేదు.
భారతీయ జనతా పార్టీ అధ్యక్ష ఎంపిక
ఈసారి అధ్యక్షుడి మార్పు అనేది బీజేపీ నామ్స్కి కొంచెం డిఫరెంట్గా వెళ్ళబోతోంది. ఒక ప్రయోగం చేయబోతోందా, లేకపోతే అసలైనటువంటి పరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్కి కాంగ్రెస్కు ధీటుగా సమాధానం చెప్పేటువంటి నేత ఈటెల రాజేందర్ అనేటువంటి ఒక సమీకరణంతో వెళ్ళబోతుంది అనేది ఒక కన్ఫ్యూజన్. శ్రీకాంత్, దీన్ని ఎలా చూడాలంట?
ఖచ్చితంగా మురళి, ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బీసీ సిద్ధాంతాన్ని ఎత్తుకుంది. రేపొద్దున బీసీ కులగణన కూడా చేసి మేము కేంద్రానికి పంపించాం, ఇక కేంద్రం చేతుల్లో ఉంది అంటూ బీసీ కులగణన సక్సెస్ఫుల్ గా చేసినాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటోంది కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా. సో ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ గత ఎన్నికల్లోనే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ప్రచారంలోనే బీజేపీ గెలిస్తే బీసీ నాయకుడే ముఖ్యమంత్రి అంటూ కూడా ప్రచారం చేయడం జరిగింది. సో అదే సిద్ధాంతం మీద ఇప్పటికీ బీజేపీ ఉందా లేదా అన్నది మాత్రం చూడాలి. అఫ్కోర్స్ రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు, ఎట్లాంటి మార్పులు చేర్పులైనా జరగవచ్చు. ఎందుకంటే బీసీ అధ్యక్షుడిని తొలగించి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా నియమించినప్పుడే భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి ఏమిటి అన్నది అర్థమైంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇంత బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అన్నటువంటి భారతీయ జనతా పార్టీ కనీసం ఫ్లోర్ లీడర్ గా బీసీ నాయకుడు కూడా ఇవ్వకుండా మహేశ్వర్ మహేశ్వర్ రెడ్డికి ఇవ్వడం ఎంతవరకు సమంజసం, అక్కడ బీసీలు ఎందుకు గుర్తు రాలేదు అన్నది ఇక్కడ ఇంకొక పాయింట్. ఇప్పటికీ ఈ విమర్శను భారతీయ జనతా పార్టీ మోస్తోంది, ఈ నిందను మోస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో అధ్యక్ష పదవి అనేది ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి మెడపైన కత్తి లాంటిదనే చెప్పాలి. కిషన్ రెడ్డి మాటలకు బెండై తన వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు అధ్యక్ష పదవి ఇచ్చి మరొక రబ్బర్ స్టాంప్ లాగా రాజాసింగ్ అన్నట్టు తెలంగాణలో బీజేపీ అధ్యక్షుడు ఉంటారా, లేదంటే ఆయన మాటల్లో నర్మగర్భంగా చెప్పినటువంటి కేంద్ర కమిటీ నిర్ణయించినటువంటి ఈటెల రాజేందర్ నే అధ్యక్షుడిగా కొనసాగిస్తారా అన్నది మా అధ్యక్షుడిగా ప్రకటిస్తారా అన్నది మాత్రం ఇక్కడ కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది మురళి.
ఎస్, రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుత నాయకుడికి సంబంధించి వెర్షన్ మాత్రమే తీసుకుంటుంది తప్ప నాయకులు అందరి వెర్షన్ని మాత్రం తీసుకోవడం లేదు అధిష్టానం అనేటువంటి కొన్ని విమర్శలు ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కడి మాటనే పరిగణలోకి తీసుకుంటుందా? రాబోయే ఫ్యూచర్ అంతా కూడా పెట్టుకొని కార్యకర్తలు కావచ్చు, కీలక నేతలు కావచ్చు, సీనియర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకుంటుందంటారు.
సో ఇక్కడ ఎవరి ఆలోచనలు పరిగణలోకి తీసుకున్నా తీసుకోకపోయినా అక్కడ ఒక సిద్ధాంతం మాత్రం నడుస్తోంది. భారతీయ జనతా పార్టీ బీసీ నినాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎత్తుకోవాల్సింది. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ చుట్టూ రాజకీయం నడుస్తోంది. మన కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఎమ్మెల్సీల్లో కూడా బీసీలకు పెద్దపీట వేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు పెద్దపీట వేయడం జరిగింది. సో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలకు కూడా బీసీలకే ముందు వరుసలో కూర్చోబెట్టింది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎందరు అభిప్రాయాలు తీసుకున్నా అమిత్ షా అండ్ ప్రధానమంత్రి మోడీ నిర్ణయం మాత్రమే ఫైనల్. సో ఇట్లా నేపథ్యంలో వాళ్ళ దృష్టిలో ఏముంది, అసలు ఇక్కడ నుంచి పోతున్నటువంటి ఇన్పుట్స్ ఏమిటి, వీళ్ళు ఏం సమాచారం ఇస్తున్నారు, ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎట్లా నిర్ణయం తీసుకుంటే రాజకీయంగా ఎట్లాంటి పరిణామం ఉండబోతుంది అన్నది చూడాలి.
Right.
ఒకవేళ రాజాసింగ్ మాటల్ని బట్టి చూస్తే రబ్బర్ స్టాంప్ అంటే ఇక్కడ కిషన్ రెడ్డి సూచించినటువంటి వ్యక్తి కేంద్ర కమిటీ నిర్ణయిస్తే గనక అది ఈటెల రాజేందర్ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇంటర్నల్ గా అర్థమవుతున్నది మాత్రం రాజకీయంగా ఇదే.
Yes
సో ఒకవేళ రబ్బర్ స్టాంప్ వర్సెస్ కేంద్రం అన్నట్టుగా మారిపోయింది. రబ్బర్ స్టాంప్ అయితే మాస్క్ ఒక షాడో లాగా మళ్ళీ కిషన్ రెడ్డి చేతిలోనే పార్టీ ఉంటుంది. సో మళ్ళీ ఎమ్మెల్యేలకు ఫ్రీడమ్ ఉండదు, మళ్ళీ నలుగురు ఎమ్మెల్యేలకు నలుగురు ఎంపీలకు ఫ్రీడమ్ ఉండదు అని ఆయన వేసినటువంటి కామెంట్స్. అందుకే కేంద్ర కమిటీ ఏ నిర్ణయం తీసుకోబోతుంది అన్నది Raja Singh మాటలు కేంద్రం కోర్టులో వేయడం జరిగింది.
yes right.
ఆయన కూడా పార్టీలో ఎక్కడ చర్చించకుండా మీడియా ముందు మాట్లాడినటువంటి అంశం కాబట్టి సో ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది.
Okay. Right. Thanks for analysis.
so మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ అంశం పరిగణలోకి వస్తుంది. సో చూడాలి కేంద్రం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది భారతీయ జనతా party.
Yes yes right. Yes right. Thanks for analysis, Srikanth.